Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పార్లమెంటు ప్రాంగణంలో సంఘం ఒకటి రెండు కోర్టు యార్డ్ వద్ద అరకు కాఫీ స్టాళ్ల ఏర్పాటు. పదవ తరగతి ప్రశ్నపత్రం లీకేజ్ ఘటన, ఏం చేయాలో తోచకే పేపర్ అతనికి ఇచ్చా విద్యార్థిని ఝాన్సీ. ఆంధ్రప్రదేశ్లో మరో నాలుగు రోజుల వడగళ్ల వాన, వాతావరణ శాఖ హెచ్చరిక. రేయ్ నువ్వో పెద్ద దొంగ అంటూ స్టేజ్ పైనే డేవిడ్ వార్నర్ను తిట్టేసిన రాజేంద్ర ప్రసాద్. పార్లమెంటు ప్రాంగణంలో కాఫీ స్టాళ్లను ఏర్పాటు చేశారు. స్పీకర్ ఓం బిర్లా అనుమతితో గిరిజన కోఆపరేటివ్ సొసైటీ ఎంపీలు అల్పాహారం తీసుకునే సంఘం క్యాంటీన్లో రెండు స్టాళ్లను ఏర్పాటు చేశారు. సంఘం ఒకటి రెండు కోటి యార్డు వద్ద స్టాళ్ల ఏర్పాటుకు స్పీకర్ ఓం బిర్లా ఇటీవల అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆయన ఆదేశాలతో రెండు స్టాళ్లను ఏర్పాటు చేసుకోవాలని లోక్సభ భవనాల డైరెక్టర్ కుల్మోహన్ సింగ్ అరోరా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు స్టాళ్లను ఏర్పాటు చేసేందుకు అవకాశం కల్పించారు. ఈ నెల ఇరవై ఒకటిన నకిరేకల్ గురుకుల పాఠశాలలో పదవ తరగతి తెలుగు ప్రశ్నపత్రం లీక్ అయింది. పరీక్ష మొదలైన కాసేపటికే సోషల్ మీడియాలో తెలుగు ప్రశ్నపత్రం చక్కర్లు కొట్టింది. ఈ ఘటనపై నల్గొండ జిల్లా పోలీసులు, విద్యాశాఖ అధికారులు విచారణ చేపట్టారు. ఇద్దరు అధికారులను విధుల నుంచి తొలగించారు. పరీక్షా కేంద్రం చీఫ్ సూపరింటెండెంట్ గోపాల్ను, డిపార్ట్మెంటల్ అధికారి రామ్మోహన్ రెడ్డిని విధుల నుంచి తొలగించారు. పరీక్షా కేంద్రం ఇన్విజిలేటర్గా ఉన్న టీజీటీ సుధారాణిని సస్పెండ్ చేశారు. నకిరేకల్లో పదవ తరగతి ప్రశ్నాపత్రం లీకేజీలో తనకే పాపం తెలియదని డిబార్ అయిన విద్యార్థిని ఝాన్సీ తెలిపింది. సెంటర్లో కిటికీ పక్కన కూర్చున్న నా వద్దకు ఒకరు వచ్చి ప్రశ్నాపత్రం చూపించమన్నాడు. చూపించకపోతే రాయితో కొడతానని బెదిరించాడు. ఏం చేయాలో తోచక పేపర్ అతనికి ఇచ్చా. అతను ఫోటోలు తీసుకున్నాడు అని చెప్పింది. కాగా ఈ కేసులో ఆరుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పలు జిల్లాల్లో కురిసిన అకాల వర్షాలతో పంటలు తీవ్రంగా దెబ్బతినడంతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. చేతికి అందవచ్చిన పంట అకాల వర్షం నేలపాలు చేసింది. వేలాది ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. అయితే మరో నాలుగు రోజుల పాటు వడగళ్ల వాన పడుతుందని, ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు ఇప్పుడు టెన్షన్ పెడుతున్నాయి. పంట పొలాల్లో ఉండేవాళ్లు వర్షం కురిసే సమయంలో చెట్లకు దూరంగా ఉండాలని సూచించారు. రాత్రి హైదరాబాద్లో నిర్వహించిన రాబిన్హుడ్ ప్రీ రిలీజ్ వేడుకలో నటుడు రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టిస్తున్నాయి. క్రికెటర్ డేవిడ్ వార్నర్ను ఉద్దేశించి అవమానకరంగా మాట్లాడారని విమర్శకులు అంటున్నారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఇందులో వార్నర్ను దొంగ ము కొడక ఆయన అనడం వినిపిస్తోంది. ఇది చూసి రాజేంద్ర ప్రసాద్ లాంటి సీనియర్ నటుడు ఇలా మాట్లాడడం సరికాదని నెటిజన్లు అంటున్నారు. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.